సినీ పరిశ్రమకు ధర్మేంద్ర చేసిన అపారమైన సేవలను గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆయనకు దేశంలో రెండో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మ విభూషణ్ను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ గౌరవం తన కుటుంబానికి ఎంతో గర్వకారణమని ఆయన భార్య నటి హేమమాలిని స్పందించారు. అయితే ఇలాంటి అరుదైన గౌరవాన్ని అందుకునే సమయంలో ధర్మేంద్ర స్వయంగా మన మధ్య లేకపోవటం తనను ఎంతో బాధకు గురిచేస్తుందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ధర్మేంద్ర గురించి మాట్లాడుతూ హేమమాలిని చాలా ఎమోషనల్ అయ్యారు. మన కుటుంబం మొత్తం చాలా సంతోషంగా ఉంది. ధర్మేంద్ర ఈ పురస్కారానికి అర్హుడు. అభిమానులు, సినీ పరిశ్రమకు చెందిన వారంతా ఇప్పుడు ధర్మేంద్ర గురించి, ఆయన చేసిన మంచి పనుల గురించి మాట్లాడుకుంటున్నారు. అవి వింటుంటే మా హృదయాలు ఆనందం, గర్వంతో నిండిపోతున్నాయి. ఆయనకు పద్మవిభూషణ్ పురస్కారం రావాలని ఎంతో మంది కోరుకున్నారు. ఆయన ఎప్పుడూ అవార్డుల కోసం పనిచేయలేదు. తన పాత్రకు పూర్తి న్యాయం చేయాలని నిరంతరం శ్రమించారు. ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. ఆయనకు జీవిత సాఫల్య పురస్కారాలు తప్ప ఒక ఫిల్మ్ ఫేర్ కూడా రాలేదు. ఇప్పుడు ఇంత పెద్ద అవార్డును తీసుకోవటానికి ఆయన మన మధ్య లేకపోవటం చాలా బాధాకరం. ఆయనతో వర్క్ చేసిన వారంతా కూడా ప్రస్తుతం ఈ బాధలోనే ఉన్నారు అని హేమ అన్నారు. అలాగే ధర్మేంద్ర గారికి ఈ అవార్డు రావడంతో సినీ ప్రముఖులు తమ అభినందనలు తెలుపుతున్నారు. మహేష్ బాబు ట్విట్టర్లో ధర్మేంద్ర గారి గురించి పోస్టు చేస్తూ అత్యద్భుతమైన ప్రతిభకు అత్యున్నత స్థాయిలో గుర్తింపు వచ్చినందుకు ఆనందంగా ఉంది. ధర్మేంద్రకు పద్మ విభూషణ్ పురస్కారం వచ్చినందుకు గర్వంగా ఉంది. మమ్ముటికి పద్మభూషణ్, రాజేంద్ర ప్రసాద్, మురళీమోహన్, మాధవన్లు పద్మశ్రీలకు అర్హులు. పద్మ అవార్డు గ్రహీతలందరికీ శుభాకాంక్షలు అని రాశారు. ఇక ఆయన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కూడా ట్విట్టర్లో శుభాకాంక్షలు తెలిపారు. పద్మ అవార్డుల విజేతలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు అన్నారు. మన తెలుగు సినిమా దిగ్గజాలు మురళీమోహన్, రాజేంద్ర ప్రసాద్లకు పద్మశ్రీ రావటం గర్వంగా ఉంది. మమ్ముటి చేసిన సేవకు పద్మభూషణ్ పొందటానికి పూర్తి అర్హుడు అని పోస్టు చేశారు జూనియర్ ఎన్టీఆర్. ఇక మాధవన్కి కూడా పద్మశ్రీ అవార్డు రావటంపై ఇది ఆయనకి దక్కిన గౌరవంగా భావిస్తున్నట్లు తెలిపారు.